Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. సో ఇంక ఇవాళ క్రిస్మస్ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇంక ఇవాళ హాలిడే కదా, నేనైతే యాక్చువల్గా వ్లాగ్ పెట్టకూడదు అనుకున్నాను. ఈ వ్లాగ్ రేపు పెడదాంలే, ఎందుకంటే హాలిడే కదా, పెద్దగా ఎవరు చూడరు. నా వీడియోస్ ఎలా అంటే ఖాళీ అంటే హాలిడే టైంలో మన లేడీస్ అందరూ ఇంట్లో అందరూ పిల్లలు అందరూ ఉండేసరికి బిజీగా ఉంటారు కదా. సో అప్పుడు ఫోన్ ఖాళీ ఉండదు, ఎక్కువ చూడరు అనమాట. చాలామందికి ఎలా అంటే హాలిడే అయితేనే ఎక్కువ వ్యూస్ వస్తాయి, కానీ నాకేంటంటే దానికి రివర్స్. నాకు హాలిడే అయితే యాక్చువల్గా నా వీడియోకి కూడా హాలిడే అనమాట. ఎందుకంటే నావి చూసేదంతా కూడా లేడీసే కాబట్టి సో ఎక్కువ ఉండదు వ్యూస్. అయితే రేపు పెడదాంలే అనుకున్నాను, మళ్ళీ అనిపించింది సరే విష్ చేద్దామని చెప్పేసి ఇంక ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తా ఉన్నాను అనమాట. చిన్న వీడియోనే ఇవాళ కూడా, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో అయితే ఉంటుంది. అయితే ఇంకా ఈ కర్రీ అయితే యాక్చువల్గా సండే రోజు చేశానండి, నెత్తాళ్ళు కోడిగుడ్డు కర్రీ అనమాట. సో ఈ నెత్తాళ్ళు కర్రీ ఇంకోటి ఏంటి అంటే కొత్త సంవత్సరం రాబోతుంది కదా, నేను haircutt చేయించుకున్నాను. సో నా కొత్త haircutt ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి. అయితే ఇంక ఇప్పుడు కర్రీ గురించి చెప్తా. నెత్తాళ్ళు కర్రీ అంటే ఎండు నెత్తాళ్ళు అంటారు కదా, సో అవి ఎండు నెత్తాల్ని ఇలా గనక ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి కూర వండితే చాలా బాగుంటాయండి. అలా కాకుండా గ్రేవీలో గనక డైరెక్ట్గా కడిగేసిన నెత్తాళ్ళు వేసారనుకోండి, ఏమవుద్దంటే సాఫ్ట్ అయిపోయి, అంటే అవి కడిగి వెంటనే వేసేస్తే ఏంటంటే కొంచెం మెత్తగా ఉంటాయి కదా, దానివల్ల విరిగిపోయి ముళ్ళు ముళ్ళుగా అట్లా అయిపోతుంది. అలా కాకుండా మీరు ఆయిల్లో గనక ఫ్రై చేశారనుకోండి నెత్తాళ్ళని, అవి బాగా క్రిస్పీగా అయ్యి ఇలాగా స్టిఫ్గా ఉంటాయి. సో దానివల్ల కూరలో అవి వేసినా సరే విరిగిపోకుండా ఉంటుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి ఆ నెత్తాళ్ళు అయితే. సో ఇదివరకు మాత్రం నేను డైరెక్ట్గా అలాగే వేసేసేదాన్ని. అప్పుడు మామయ్య చెప్పారనమాట, మా మామయ్య ఫేవరెట్, మామయ్యకే కాదు శ్రావణికి కూడా ఫేవరెట్ అనమాట ఈ కర్రీ, నెత్తాళ్ళు టమాటా. సో నాకు ఈ కూర చేసినప్పుడల్లా వాళ్ళే గుర్తొస్తారు. సో మామయ్య అయితే ఇంకా నెక్స్ట్ వీక్ అలా వచ్చేస్తారు. సో ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా ఇవాళ ఏం చేయాలో అర్థం కాలేదు. సండే ఇంకా ఆ రోజు మార్కెట్కి వెళ్ళలేదు, అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో నెత్తాళ్ళు ఉంటే ఆ కర్రీ అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఎగ్స్ అయితే ఫ్రై చేసుకున్నాను, అలాగే నెత్తాళ్ళు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా ఇలా కలిపేసుకోవాలి. అయితే టమాటా వేసుకోవాలి అనుకుంటే టమాటాను కూడా ఉడికించి ప్యూరీ చేసి కనుక వేస్తే కూర ఇంకా చాలా బాగుంటుంది. టమాటా ఎండు నెత్తాళ్ళు అని చెప్పి చెప్పాను కదా, మా మామయ్యకి ఫేవరెట్ అనమాట టమాటా నెత్తాళ్ళు, టమాటా నెత్తాళ్ళు అంటారు. వంకాయ వేసుకుంటే కూడా బాగుంటుంది, ఉల్లికాడలు కూడా బాగుంటాయి. కాకపోతే ఏమీ లేవు, ఉల్లికాడలు లేవు, టమాటాలు కూడా లేవు. మార్కెట్కి వెళ్దాం అనుకుని ఇంక వెళ్ళలేదు మార్నింగ్. సో అందుకని చెప్పి ఓన్లీ ఉల్లిపాయతోటే చేస్తా ఉన్నాను అనమాట, టమాటా వేయకుండా. కానీ టమాటా పులుపు కూడా యాడ్ అయితే బాగుంటుంది.
సో మసాలా కారం ఉంటుంది కదా, అంటే కారంలోనే ఇంకా ధనియాల పొడి, పసుపు, గరం మసాలా అన్నీ కలిపేసి పెట్టేసుకుంటాను కదా. సో అదైతే ఒక టూ స్పూన్స్ వేసేసానండి. వేసేసి వాటర్ వేసేస్తే ఇదిగోండి ఇలా మనకి మంచిగా గ్రేవీ అయితే ఇట్లా వచ్చేస్తుంది. సో గ్రేవీ రావాలంటే కొంచెం ఉప్పు కారం అది ఎక్కువ వేసాను అనమాట, కొంచెం కలుపుకొని తినడానికి గ్రేవీలా ఉంటే బాగుంటుంది కదా అని. సో రసం ఉన్నాయి, సో రసంతో ఇది బాగుంటుంది కదా. సో ఫైనల్గా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేసాను. కొంచెం కరివేపాకు వేసేసి మూత పెట్టేసి కొంచెం మగ్గనిచ్చేసామంటే నెత్తాళ్ళు కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అండి. నాకైతే చాలా ఇష్టం ఆ ఎండు రొయ్యలు, ఎండు నెత్తాళ్ళు, ఇవి రెండింటితో చేసుకున్న ఈ కూర బాగానే ఉంటుంది. కొంచెం పులుపు, అంటే ఎక్కువ పులుపు వద్దు, మళ్ళీ పుల్లగా ఉంటే బాగోదు. కొంచెం ఒక రెండు స్పూన్లు గోంగూర కానీ లేదా ఒక రెండు టమాటా ప్యూరీ కానీ వేసుంటే ఇంకా బాగుండేది. అదే నాకు కొంచెం బాధ అనిపించింది అనమాట. అయినా పర్లేదు, కూర మాత్రం చాలా బాగుంది. సో నేనైతే నెత్తాళ్ళన్నీ అలా తినేసాను అనమాట. నాకు చాలా ఇష్టం నెత్తాళ్ళంటే. సో ఇంకా ఆ మధ్యాహ్నం సాటర్డే చి సాటర్డే కాదు సండే రోజు వండాను. కాకపోతే ఆ రోజు ఇంకా ఈ రెసిపీ అయితే షేర్ చేయలేదు మీతోటి. సో మీరు ఎలా చేస్తారు అనేది నాకైతే చెప్పండి. సో అది ఆ రోజు రెసిపీని ఇంకా నిన్నటి వ్లాగ్లో అయితే యాడ్ చేశాను అనమాట. సో నిన్నైతే ఇంకా నేను ఆ ఐబ్రోస్ చేయించుకొని అలాగే పనిలో పని haircutt కూడా చేయించుకుందాం అనుకుంటున్నాను. సో ఫేస్ అంతా దోమలు కుట్టేసి మీకు కనిపిస్తుందో లేదో అర్థం కావట్లేదు కానీ చిన్న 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 రెడ్ కలర్లో డాట్స్ అండి ఆ దోమలు కుట్టేసినవి. వాటికి ఏదైనా రెమెడీ చెప్పండి అంటే ఏం లేదండి, ఒక టూ త్రీ డేస్లో అవే తగ్గిపోతాయి అని చెప్పారు వాళ్ళు. ఇంకా సరే అని చెప్పి నాకు ఫేస్ మీద నేను పెద్దగా ఏమీ పెట్టను, కానీ ఇట్లా ఏదైనా పింపుల్స్, అసలు నాకు పింపుల్సే రావండి. కానీ దోమలు కుట్టడం వల్ల చిన్న చిన్న చిన్నవి, అవి పింపుల్స్ కూడా కాదు, చుక్కలు చుక్కలుగా ఉన్నాయన్నమాట రెడ్ కలర్లో ఫేస్ మీద. నాకైతే ఎంత బాధ వేసిందో, ఫేస్ ప్యాక్ ఏదైనా వేసుకుందాం అనుకుంటున్నాను. అయితే ఇంకా haircutt చేయించుకుందాం అని చెప్పేసి, కొత్త సంవత్సరం వస్తుంది కదా, సో కొత్త లుక్. అలా ఏం కాదులేండి, సరదాగా అన్నాను. ఏంటంటే నా నీ నాది హెయిర్ వచ్చేసి ఫెదర్ కట్ అనమాట. సో కొసన చూడండి, ఆ ఎడ్జ్కి వచ్చేసరికి తోకలాగా వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఇంక నేను ఆ you cut చేయించుకుందాం అనుకుంటున్నా. You cut ఏంటి అంటే మనకి బాగా ఇలా బుషీగా ఉంటుంది కదా, ఇలా తోకలా లేకుండా. సో అందుకని చెప్పేసి ఆ ఎక్స్ట్రాస్ అన్నీ కూడా కట్ చేసేసి యూ షేప్ తీయమని చెప్పాను. సో వాళ్ళు ఏంటి అంటే ఫస్ట్ అయితే హెయిర్ని కొంచెం ఇలా, ఇంకోటి మనం హెయిర్ స్ట్రైట్నింగ్ చేయాలి అంటే స్ట్రైట్నింగ్ చేసేవి అది ఉంటుంది కదా, ఇట్లా పట్టి ఇట్లా అంటారు. అది కాకుండా హెయిర్ డ్రయర్తో కూడా మనం హెయిర్ స్ట్రైట్నింగ్ చేయొచ్చండి. నేను అలాగే చేస్తాను అప్పుడప్పుడు ఏదైనా ఫంక్షన్ అలాంటివి ఉన్నప్పుడు. చూడండి ఇప్పుడు వాళ్ళు కోమ్ చేశారు కదా ఆ కోంబు, సో ఆ కోంబుని పట్టుకొని ఇప్పుడు వాళ్ళు ఎలా చేశారో అలాగే పైనుంచి ఇలా దువ్వుతూ మనం గనక ఆ డ్రయర్ గనక హెయిర్ డ్రయర్ గనక పెట్టామనుకోండి, ఇప్పుడు తలస్నానం చేసినప్పుడు తల తడిగా ఉంటుంది కదా! సో తల తడిగా ఉన్నప్పుడు మనం దువ్వెన పెట్టి దువ్వుతూ గనక హెయిర్ డ్రై చేస్తే చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట హెయిర్ మనకి, స్ట్రైటింగ్ చేయించినట్టు. మరీ కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళ సంగతి అయితే నేను చెప్పలేను, కానీ ఇప్పుడు నాకులాగా కొంచెం ఇలా వేవ్స్ వచ్చి ఉంటాయి కదా, సాఫ్ట్ హెయిర్ అయినా కొంచెం వేవ్స్ వచ్చి ఉంటాయి కదా, సో అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి, మీ హెయిర్ అయితే బాగా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. సో వాళ్ళైతే ఇంకా నాకు ఆ హెయిర్ అట్లా కొంచెం స్ట్రైట్నింగ్ చేసి ఇప్పుడైతే పాపడ్ తీస్తున్నారు. అడిగారనమాట ఏం ఏం అంటే ఎంతవరకు కట్ చేయాలండి అని చెప్పి. నిజానికి నేనైతే కొంచెం ఎక్కువగానే కట్ చేయించేద్దాం అనుకున్నాను, ఎందుకంటే హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది. సో పాపం తనే మామూలుగా ఏ పార్లర్కి వెళ్ళినా సరే మనం ఒకటి చెప్తే ఖచ్చితంగా వాళ్ళు ఎక్కువ కట్ చేస్తారు. పాపం తిను మాత్రం ఆ వద్దులేండి మరీ షార్ట్ అయిపోతే బాగోదేమో, మరీ షార్ట్ అయిపోతే బాగోదేమో అని చెప్పి ఫస్ట్ టైం నేను చెప్పిన దానికంటే కూడా తక్కువ కట్ చేయడం అనమాట. సో తను బాగా కట్ చేసింది, అంటే ఎక్కువ టైం తీసుకోలేదు. ఎక్కువ టైం ఏంటి అంటే హెయిర్ సెట్ చేయడానికి టైం తీసుకుంది, కానీ కట్ చేయడానికి అయితే టైం తీసుకోలేదు, త్వరగా చేసేసింది. చూడండి జస్ట్ ఇలా జస్ట్ యూ షేప్ అనమాట అంతే. అది కాకుండా అదే చెప్పాను కదా, ఎక్కడి వరకు అయితే నేను ఆ ఫెదర్ కట్ చేసినప్పుడు లోపల కూడా ఇట్లా వస్తాయన్నమాట, కొంచెం పొట్టి పొట్టిగా వస్తుంది జుట్టు. సో అది కట్ చేసినప్పుడు బాగుంటుంది, ఎదిగేటప్పటికి ఏంటంటే తోకలాగా ఉంది. సో అందుకని చెప్పి ఇంక ఇలా యూ షేప్ చేయించి ఇట్లా హెయిర్ సెట్ చేశారు, చాలా బాగుంది. ఇదిగోండి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీసేనండి you shape hair cut చేసిన దానికైతే టూ ఫిఫ్టీ తీసుకున్నారు. అందుకే అసలు యాక్చువల్గా అనుకోలేదు, సర్లే టూ ఫిఫ్టీయే కదా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పటికే చేయించుకున్నాను అనమాట. ఎక్కువ అయితే కట్ చేయలేదు, జస్ట్ ఆ తోకలాగా ఉన్న హెయిర్ మాత్రం కట్ చేసేసి ఇంక ఇట్లా బాగుంది కదా. సో ఇలా వాళ్ళ దగ్గర రోలింగ్ కోంబ్ ఉంటుంది కదా, ఇట్లాగా రౌండ్గా ఉన్న కోమ్ తోటి రోల్ చేసి డ్రయర్ పెట్టారనమాట. హెయిర్ కూడా మంచిగా సెట్ చేశారు. కాకపోతే నేను సరదాగా చేయించుకున్నాను, నేనేం ఫంక్షన్కి ఎక్కడికి వెళ్ళట్లేదు. సో అది ఇంకా అలా క్లిప్ పెట్టేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా బయటకైతే వెళ్ళేసి వచ్చాము. అంటే ఇంక బయటకు కూడా నేనైతే చలి చాలా ఎక్కువ ఉందండి, ఇంకా స్వెటర్ వేసుకొనే వెళ్తున్నాను బయటికి ఎక్కడికైనా సరే. సో నేను యాజ్ యూజువల్గానే పోనీ వేసేసుకున్నాను, పైకి ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని. కానీ బాగుంది హెయిర్, అంటే కొంచెం తోకలా లేకుండా కొంచెం నీట్గా అనిపించింది. సో ఎలా ఉంది హెయిర్ అనేది చెప్పండి నాకు. పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదులేండి నిజానికి. నేను చాలా షార్ట్గా చేయమన్నానండి, పర్వాలేదులే షార్ట్గా చేయించేసుకుందాము ఎదుగుతుందిలే స్లోగా అని చెప్పి. కానీ తను వద్దులేండి బాగోదేమో అని చెప్పి అనింది. సరే అని నేను కూడా ఇంకా కామ్గా అయిపోయాను అనమాట. ఆ తర్వాత ఇంకా నైట్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇవాళ మీకు ఒక ఇది చికెన్ టిక్కాస్ అనమాట. ఇది మీరు చపాతీలో కానీ బర్గర్లో కానీ తర్వాత ప్లెయిన్గా కూడా తినేయచ్చు. సో ఇప్పుడు ఏంటి అంటే మేము ప్లెయిన్గానే తింటున్నాము. సో పిల్లలైతే వద్దన్నారు, చికెన్ అయితే మాకు వద్దమ్మా అని చెప్పి అన్నారు. సో వాళ్ళ కోసం ఎగ్ రోల్స్ అయితే చేస్తున్నాను. ఇంకా నాకు మా వారికి ఏంటంటే ఇంకా అన్నం లేదు, ఓన్లీ ఈ చికెన్ టిక్కాసే తినేద్దాం అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. చికెన్ టిక్కాస్ కాదండి, చికెన్ టిక్ దాన్ని ఏమంటారు, ప్యాటీస్, chicken patties లాగా చేసుకొని తినేద్దాం అనుకుంటున్నాము. సో దాంట్లో కోసం అని చెప్పి వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఒక పావు కే పావు క్యాబేజీ, ఒక క్యాప్సికము, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి. సో క్యాప్సికము, క్యాబేజీ, పచ్చిమిర్చి కడిగేసాను నీట్గాన. సో ఇది వరకు నేను క్యాబేజీకి బదులుగా ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్తో కూడా చాలా బాగుంది. సో మీ ఇష్టం, ఆనియన్ వేసుకోవాలి అనుకుంటే ఆనియన్ వేయండి, లేదు క్యాబేజీ వేస్తామంటే క్యాబేజీ వేయండి, మీ ఇష్టము. రెండు వేసుకుంటాము అన్నా కూడా ఇది కొంచెం అది కొంచెం అయితే వేసుకోవచ్చు. సో నేనైతే ఆ వెజిటేబుల్స్ నీట్గా కడిగేసి పక్కన పెట్టేసి, ఇది బోన్లెస్ చికెను. సో ఇది వచ్చేసి ఒక మహా అయితే ఒక పావు కేజీ ఉంటుందండి, అంతే, ఎక్కువ లేదు. పావు కేజీ వెజిటేబుల్స్, పావు కేజీ చికెన్ అనమాట. సో ఎవరికైనా డైట్లో ఉన్న వాళ్ళకి కానీ, చిన్న పిల్లలు ఉంటారు కదా, టూ త్రీ ఇయర్స్ పిల్లలు ఉంటారు. సో వాళ్ళకి ఏదైనా పెట్టాలి అన్నప్పుడు కూడా బోన్లెస్ చికెన్ తోటి ఇలా పెట్టండి. కాకపోతే ఎక్కువ పచ్చిమిర్చి వేయకండి వాళ్ళకి, ఒక హాఫ్ పచ్చిమిర్చి అట్లా వేయండి. ఎందుకంటే పిల్లలకు కూడా కారం అలవాటు చేయాలి కదా. సో అందుకని చెప్పి చిన్న పచ్చిమిర్చి ముక్క అయితే వేసి, ఇది వెజిటేబుల్స్ క్యారెట్ కూడా వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకోవచ్చు. మెయిన్గా క్యాప్సికమ్ మాత్రం మిస్ చేయకండి, క్యాప్సికమ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇట్లా అన్ని వెజిటేబుల్స్ వేసి పిల్లలకి పెట్టేయచ్చు. సో మీరు అనుకోవచ్చు మరి మీ పిల్లలకి ఎందుకు పెట్టలేదని, వాళ్ళు అసలు తినట్లేదండి, నేనేం చేసేది, ఏడుస్తున్నారు. సో ఏడ్చేలాగా మనం ఏ ఫుడ్ పెట్టకూడదు వాళ్ళని ఏడిపించి. సో అందుకనే ఇంకా నేనైతే వాళ్ళకి పెట్టలేదు, వాళ్ళకైతే ఎగ్ రోల్స్ అయితే చేసి ఇచ్చాను. ఇంక ఇది మాత్రం నాకు మా వారికి అనమాట. సో ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను, చికెన్ అయితే చాప్ చేసుకుని అది కూడా వేసేసాను. మిక్సీలో కూడా, మిక్సీలో మరీ పేస్ట్ లాగా చేయకండి. ఒకవేళ మిక్సీలో కనుక వేసుకుంటే చికెన్ని మరి మెత్తగా పేస్ట్ లాగా చేయకుండా కొంచెం ఆ పీసెస్ ఉండేలాగా చూడండి, అప్పుడు మనకి చికెన్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. సో ఇప్పుడు అందులో ఏంటి అంటే సాల్ట్, కొత్తిమీర, పుదీనా క్యూబ్స్ ఉన్నాయి కదా నా దగ్గర, సో అదైతే ఒకటి వేసుకున్నాను. మీరు కొత్తిమీర పుదీనా పేస్ట్ వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ అనేది జస్ట్ బైండింగ్ కోసం మాత్రమే వేసాను, ఇంకా ఎక్కువ పిండి వేయకూడదు, ఎందుకంటే దాని టేస్ట్ అంతా పోతుంది పిండి కనుక ఎక్కువ వేస్తే. ఎందుకంటే ఇప్పుడు క్యాబేజీ వేసాము, ఆ తర్వాత చికెన్, ఇదంతా కొంచెం మంచిగా బైండ్ అవ్వడానికి మాత్రమే కార్న్ఫ్లోర్ ఒక టూ టు త్రీ స్పూన్స్ వేసానండి, అంతే. సో అదంతా కలిపేసి కొంచెం సేపు పక్కన పెట్టాను. ఈ లోపల పిల్లల కోసం ఇంకా చెప్పాను కదా ఎగ్ రోల్స్ చేస్తానని చెప్పి, చపాతీలు అయితే చేసేసి తర్వాత జస్ట్ ఎగ్ రోల్ అంటే ఏం లేదు, ఎగ్ ఆమ్లెట్ వేసి చపాతీ మీద అలా పెట్టేసి ఇచ్చేయడమే. సో దాంట్లో మీరు ఏం చేస్తారంటే ఈ ప్యాటీస్ కూడా అందులో పెట్టి కొంచెం మయోనీస్ అలాంటివి ఏదైనా వేసి టమాటా కెచప్, ఒకవేళ మీ పిల్లలు టమాటా కెచప్ తింటే టమాటా కెచప్ కూడా పైన వేసేసి ఈ chicken patties కూడా అందులో రోల్ చేసి ఇవ్వచ్చు. కాకపోతే వాళ్ళకి అడిగాను నేను, ఎక్కువ పెట్టండి రా ఒక్కొక్కటి పెడతానన్నా కూడా వద్దని చెప్పారు. సో అందుకని చెప్పి ఇంక వాళ్ళకైతే పెట్టలేదు, జస్ట్ నార్మల్ ఎగ్ రోల్స్ అయితే చేశాను. ఫస్ట్ అయితే ఇంక చపాతీలు చేసేసి పక్కన పెట్టేసి రెండు స్టవ్ల మీద రెండు ఒకటేసారి చేయొచ్చు కదా, అందుకని చెప్పేసి ఆ చికెన్ కూడా పక్కన పెట్టాను అనమాట. కొంచెం సేపు రెండు స్టవ్ల మీద రెండు పెనం పెట్టేసాను అనుకోండి, సో త్వరగా అయిపోతుంది కదా. ఇంకా చపాతీలు కూడా ఇంకా పిల్లల వరకే అనమాట. యాక్చువల్గా ఇది ముందు రోజు పిండి ఉంది కొంచెం, ఆ పిండి వరకు ఇంకా పిల్లల వరకు చేస్తున్నాను. మా వారికి అడిగితే నాకేమొద్దు, నాకు ఇది ఒక్కటే చాలు అని అన్నారు. మధ్యాహ్నం కొంచెం హెవీ అయ్యింది, సో నాకేమొద్దు అని అన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా రెండు పెనం అయితే పెట్టేశాను. మీరు అడగొచ్చు, టిక్ అవి చికెను ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెట్టచ్చు కదా ఆయిల్ లేకుండా అని, పెట్టుకోవచ్చండి. కాకపోతే ఆ ఎయిర్ ఫ్రైయర్ది అది అది వస్తుంది కదా, అది కడగడానికి బద్ధకం వేసి నేను పెనం మీద పెట్టాను. అసలు దాంట్లో కనుక పెట్టేస్తే మనం టైం సెట్ చేస్తే ఎంచక్కా టెన్ మినిట్స్లో అది బాగా ఫ్రై అయిపోయి ఉండేది. నేనే బద్దకించినందుకు నాకు డబల్ పని అయ్యింది. సో పెనం మీద కంటే కూడా ఎయిర్ ఫ్రైయర్ ఉంటే ఎంచక్కా ఒక్క స్పూన్ ఆయిల్ని జస్ట్ అలా గ్రీస్ చేసి ఎయిర్ ఫ్రైయర్లో కానీ ఓటీజీలో ఓవెన్లో కూడా పెట్టేసుకోవచ్చు ఈ టిక్కీస్ని. టెన్ మినిట్స్ పెట్టేసుకుంటే చాలు, మంచిగా ఫ్రై అయిపోతాయి. లేదు అనుకుంటే ఇట్లా పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే. కాకపోతే వెంటనే తిప్పేయకండి, నేనే ఆత్రం ఆపలేక <laughs> త్వరగా అటు ఇటు తిప్పేసాను. సో దానివల్ల కొంచెం అంటుకుపోయాయి అనమాట. అది బాగా వేగాయి అనుకోండి వా వాటంతట అవే వచ్చేస్తాయి. మనం తీ అంటే ఇలా గరిటె పెట్టి గోకి తీయాల్సిన అవసరం లేదు టిక్కీస్ని. సో అందుకే ఇలా మూత పెట్టేశాను. టెన్ మినిట్స్ అట్లాగా పెట్టేసామంటే మంచిగా కుక్ అయిపోద్ది కదా. సో పిల్లలకైతే ఇంకా చపాతీలు అయితే కాల్చేసి, యాక్చువల్గా ఏమనుకున్నానంటే ఈ చికెన్ టిక్కీస్ అయిపోతాయిలే దీంట్లో చేద్దాము ఎగ్ ఆమ్లెట్ అని అనుకున్నాను. కాకపోతే అది ఇంకా కుక్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా వేరే పెనం పెట్టేసి దాంట్లో ఎగ్ ఇంకా ఎగ్లో కొంచెం ఉప్పు కారం పసుపు అంతే అవి వేసేసి కొంచెం ఆమ్లెట్ లాగా వేసేసి దాంట్లో ఇలా చపాతీని పెట్టేయడమే అనమాట. సో అందరికీ తెలిసిందే, ఇది వరకు ఎగ్ రోల్ అంటే ఏమో అనుకునే వాళ్ళమి. అసలు నేనైతే పిల్లలకి తరచూ పెడుతూనే ఉంటాను ఎగ్ రోల్ మాత్రం. సో ఇంకా టమాటా కెచప్ మైనీస్ ఏమీ వేయట్లేదండి యాక్చువల్గా, లేవు. అయితే అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఫ్రిడ్జ్లో ముందు రోజుది కర్రీ ఉందన్నమాట. అంటే ఈ కాజు కర్రీ అంటాం కదా, సో అది కర్రీ గ్రేవీ ఉంది. సో ఆ గ్రేవీ వేస్తానరా పైన ఇట్లా వేస్తేను అంటే అప్పుడు తినడానికి బాగుంటుంది కదా టేస్ట్గా అంటే సరే అమ్మ అన్నారు. సో ఇదిగోండి ఇది ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టాను, జస్ట్ గ్రేవీ అనమాట. అది కొంచెం అలా వేసి ఒక రెండు మూడు ఆనియన్స్ని అలా పైన పెట్టేసి ఇచ్చేసాను అనమాట. చెరుకు ఒక రెండు చాలు, హెవీ అయిపోతుంది.
సో విష్ణు అయితే ఒకటిన్నరే తింటాడు వాడైతే, పెద్దోడైతే ఒక రెండు తినేస్తాడు. సో ఇంకా మా వారైతే ఇంకా అసలు ఇంకేం వద్దు, ఆ చికెన్ టిక్కీసే చాలన్నమాట. సో పిల్లలకైతే అవి పెట్టిచ్చేసాను. ఇదిగోండి ఇవి మనకు ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అయితే టైం పట్టింది. సో రెండు వాయిలు, ఫస్ట్ వాయి అయితే చేసేసి మా ఆయనకి ఇచ్చేసాను. ఇది సెకండ్ వాయి అనమాట నాకు. ఇదిగోండి మంచిగా ఇది పిల్లలు తినొచ్చు, అంటే నాన్ వెజ్ తినే పిల్లలకి ఎంచక్క పెట్టేయచ్చు. ఇందులో వెజిటేబుల్స్ ఉన్నాయి, నాన్ వెజ్. ఇంకోటి ఏంటంటే బర్గర్ అండి. యాక్చువల్గా బర్గర్లో పెట్టి చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇప్పుడు బర్గర్ అంటే మళ్ళీ మయోనీస్ చేయాలి, ఇంకా టమాటో కెచప్ కూడా లేదు. సరే ఇంకెందుకులే, అన్నీ ఉన్నప్పుడు చెయ్యొచ్చు, అవేవి లేవు అనుకోండి ఇప్పుడు మళ్ళీ అవన్నీ కొనాలి కదా. సో నాకేంటి అంటే మధ్య మధ్యలో అవన్నీ కొనడం నచ్చదు. నెలకు ఒకసారి కావాల్సినవి అలాంటివన్నీ ఆర్డర్ పెడతాను. సో అప్పుడు ఏంటి అంటే మనకి అది ఖర్చులాగా అనిపించదు అనమాట. సో ఇప్పుడు అది సపరేట్గా అవన్నీ ఇప్పుడు బర్గర్ తినడానికి అవన్నీ కొనాలి అనుకోండి, బోల్డ్ అంత కాస్ట్ అవుతుంది. అబ్బా ఎందుకులే అనిపిస్తుంది. అదే నెల సరుకులతో పాటు కనుక నేను పెట్టేశాను అనుకోండి, టమాటో కెచప్ కావచ్చు, లేకపోతే మయోనీస్ ఇంక ఇలాంటివి, అప్పుడు ఖర్చులో ఖర్చు అయిపోతుంది, మనకి సపరేట్గా ఖర్చు <laughs> తెలీదు. ఏదో ఎలా అయినా డబ్బులు ఖర్చు అవుతాయి, ఖర్చు అవ్వకుండా ఉండవు, కాకపోతే ఏదో చిన్న సాటిస్ఫాక్షన్ అంతే. సో ఇంకా బర్గర్లో పెట్టుకొని తిన్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. సో మేమైతే మాత్రం అలా ప్లెయిన్గా తినేసామన్నమాట. సో అలా ఒక మూవీ పెట్టుకొని తింటూ మూవీ అయితే చూస్తూ ఉన్నాము. అంటే ఇంకా పక్క రోజు హాలిడే కదా, సో ఇంక ఇవాళ హాలిడే కాబట్టి హాలిడే వచ్చింది అంటే ముందు రోజు కొంచెం రిలాక్స్డ్గా ఉంటాం, ఆ పొద్దున్నే లెగాల్సిన పని ఉండదులే అన్నట్లుగాన. సో మూవీ పెట్టుకొని ఇంకా అలా చూస్తూ మా నైట్ డిన్నర్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. సో ఇంక వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Bye friends.